నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ హాస్య కథా రచయిత్రి శ్రీమతి గరిమెళ్ళ సుబ్బలక్ష్మి గారు రచించిన మా వదిన అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సంచిక అంతర్జాల పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆవకాయ పెట్టుకుందాం, ఆదివారం పొద్దున్నే వచ్చేయి, కాయ తెచ్చుకుందామని నిన్న వదిన అన్న మాటల్ని పట్టుకుని ఆదివారం పొద్దున్న 7 గంటలకల్లా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను నేను. నాకు అన్నయ్యకు రెండోసారి కాఫీ ఇచ్చి తను తాగుతూ పక్కనే ఉన్న పేపర్ చూసిన వదిన ఒక్కసారిగా కెవ్వుమని కేక పెట్టింది. హడలిపోయాం అన్నయ్య నేనును. ఏమైంది వదిన, ఎవరైనా పోయారా అన్నాను. అటువంటి వార్తలకి అలా కెవ్వుమంటారనే అభిప్రాయంలో ఉన్న నేను. ఇది చూడు అంటూ పేపర్లో ఓ మూల బాక్స్ కట్టి ఉన్న చిన్న ప్రకటన చూపించింది వదిన. సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చిన ప్రకటన అది. ఆ రోజు అంటే ఆదివారం ఉదయం 10 గంటల నుండి మాకు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక కాలేజీలో సీనియర్ సిటిజన్లను ప్రోత్సహించడానికి వారికి వివిధ రకాలైన పోటీలు పెట్టి బహుమతులు ఇస్తున్నారట. ఆ బహుమతులు కూడా మామూలుగా లేవు. ప్రతి పోటీ విజేతకు ఒక్కొక్కరికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులుగా వరుసగా 5,000, 3,000, 2,000 ఇస్తారట. ఆ అంకెలు చూడగానే వదిన కళ్ళు మెరిశాయి. అది కనిపెట్టిన అన్నయ్య అంతంత డబ్బులు ఇస్తున్నారంటే అప్పటికే ఎవరికి ఇవ్వాలో వాళ్లే నిర్ణయం చేసుకుంటారని, ఒట్టి కంటి తుడుపు చర్య కోసమే ఈ హడావిడంతా చేస్తూ ఉంటారని తన అభిప్రాయంగా చెప్పాడు. వదిన కోరగా చూసింది అన్నయ్య వైపు. మరి ఇంకా అన్నయ్యతో వాదించకుండా ఆ ప్రకటనలో ఇచ్చిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మా ముగ్గురు పేర్లు రిజిస్టర్ చేయించేసింది. నేను కంగారుగా, అదేంటో వదినా ఆవకాయ పెట్టుకుందాం అన్నావుగా అన్నాను. ఈ పోటీల్లో గెలిస్తే ఆవకాయ పెట్టుకునే కర్మ ఎందుకు మనకి, ఏకంగా 5 సంవత్సరాలకి సరిపడా ఆవకాయ కొనేసుకోవచ్చు అంది స్థిరంగా. అయినా పోటీలంటే సాధారణంగా ఆటలు, పాటలు, డాన్సులు లాంటివి ఉంటాయి. మనకు ఆ పాటలు డాన్సులు రావాయే, ఇంకా ఆటలంటావా అసలే రావు. మరి మనకు బహుమతి వస్తుందని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు అన్నాను. ఆటలంటే బోల్డు రకాలైన ఆటలున్నాయి. పాటలంటే క్లాసికలా, లైటా, సినిమా పాటలా, ఏదైనా వెళ్ళి చూస్తేనే కదా తెలిసేది. ఇక్కడే రాదనుకుంటే ఎలా అంటూ నన్ను నిలదీసింది. అన్నయ్య ససేమిరా రానంటే రానన్నాడు. నాకేమీ రావు, నేను రానన్నాను. వదిన అన్నయ్యను బతిమాలింది, బెదిరించింది, గొడవ పెట్టుకుంది.
అందరు మొగుళ్ళు పెళ్ళాలని ఎంతగానో ఎంకరేజ్ చేస్తారు, మీరే నాకేమీ చెయ్యరు అంటూ బ్లాక్ మెయిల్ కూడా చేసింది. ఆఖరికి వదిన గొడవ భరించలేక, వస్తాను గాని అక్కడ దేనిలోనూ పార్టిసిపేట్ చేయమనకూడదు, ఉట్టిగా నీకు సాయం వస్తానంతే, నీకు కావలసింది నువ్వు చేసుకోవచ్చు, అందుకు ఇష్టమైతేనే వస్తాను అంటూ అన్నయ్య కండిషన్ పెట్టాడు. దానికి వదిన ఒప్పుకుంది. వెంటనే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీతో పాటే కాస్త పులిహోర కూడా కలిపేసింది వదిన. దాన్ని ప్యాక్ చేసేసి మంచినీళ్ళ సీసాలు 2 నింపేసి ఓ బ్యాగులో సర్దేసి 9 అవ్వకుండా నన్ను అన్నయ్యను బయలుదేరదీసింది. వదినను చిన్నబుచ్చలేక కాస్త గునుస్తూనే బయలుదేరాం నేను అన్నయ్య కూడా. తీరా ఆ కాలేజీ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళి చూద్దాము కదా, ఎంతమంది జనాలు అప్పటికే వచ్చేసున్నారు. సిటీలో ఇంతమంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారా అని ఆశ్చర్యపోతున్న నన్ను చూసి, ఇంతకు 3 రెట్లు ఉంటారు, ఉన్న వాళ్లలో ఏ కొద్ది మందో మాత్రమే వచ్చుంటారు అంది వదిన. వీళ్ళంతా ఇప్పుడు పరుగులు పెట్టేద్దామని అన్న అన్నయ్య మాటలకు, ఏమో నాలాంటి భార్యలు మీలాంటి భర్తల్ని బలవంతంగా తీసుకొచ్చి ఉండొచ్చు కదా అంటూ నిజాన్ని ఎంత అందంగానో చెప్పింది వదిన. ఉన్న మాట ఉన్నట్టు చెప్పే వదినంటే అందుకే నాకంత ఇష్టం. ఆ గుంపులో జొరబడి స్టేజ్ దగ్గర ఉన్న నిర్వాహకుల దాకా వెళ్ళి అసలు ఏమేం పోటీలున్నాయో ఉన్న పాంప్లెట్ తీసుకొచ్చింది వదిన. అన్నీ పరుగు పందాలు, మ్యూజికల్ చైర్సు, పాటలు, డాన్సులు కనిపించాయి అందులో. పరుగు పందాలకి మ్యూజికల్ చైర్స్కి ఈ వయసులో మా శరీరాలు సహకరించవాయే. ఇంకా పాటలంటే అసలు కూని రాగాలే రావాయే, డాన్సులు అసలే పాడవాయే. అనవసరంగా ఇంత దూరం వచ్చామనుకుంటుంటే నాకు మనం దీనికి పేరివ్వచ్చు అంది పేజీ చివర ఉన్నదాన్ని చూస్తూ. అదేమిటా అని వదిన చేతిలో కాగితంలోకి కుతూహలంగా తొంగి చూశాను. చిట్ట చివరన ఉంది ఆ పోటీ. దాని పేరు స్టాండప్ కామెడీ. అంటే ఏంటి అర్థం కాక అడిగాడు అన్నయ్య. అదే అన్నయ్య, ఈ మధ్య చాలా చోట్ల ఇది చేస్తున్నారు. ఒక మనిషి తన అనుభవాల్లాంటి దాన్ని 2-3 నిమిషాలు చెప్పి ఆడియన్స్ను నవ్వించటం. అదేదో సినిమాలో హీరో చేస్తాడు, ఇంకేదో సినిమాలో హీరోయిన్ కూడా చేస్తుంది. ఆ సినిమా పేర్లు గుర్తు చేసుకుందుకు ప్రయత్నిస్తున్నాను. మనిద్దరి పేర్లు దీనికి ఇచ్చేనా అంది వదిన ఉత్సాహంగా నాతో. నా పేరా? అమ్మో, స్టేజ్ ఎక్కితేనే నాకు కాళ్ళు వణుకుతాయి. అందులోనూ మనం అనుకున్నది కాదుట. 10 నిమిషాల ముందు టాపిక్ వాళ్ళు ఇస్తారట, దాని మీద చెప్పాలట. నన్ను వదిలే తల్లోయ్. చేతులెత్తి వదినకు దండం పెట్టేశాను. పనికిరాని దాన్ని చూసినట్లు నా వైపు చూస్తూ తన పేరు ఇవ్వటానికి స్టేజ్ వైపు వెళ్ళింది వదిన. అంటే ఏంటి చెల్లాయ్? అసలు అదేం పోటీయో అర్థం కాక అన్నయ్య నన్ను మళ్ళీ అడిగాడు. నాకు సరిగ్గా తెలిస్తే కదా అన్నయ్యకు చెప్పటానికి. అందుకే వదిన పేరిచ్చింది కదా, చూద్దామేమిటో అన్నాను నేను మొహంలోకి ఉత్సాహం తెచ్చిపెట్టుకుంటూ.
ఇంతలో వదిన పరుగు పరుగున వచ్చింది మా దగ్గరికి. స్టేజీ మీద జరిగే పోటీలన్నీ లోపల ఆడిటోరియంలో జరుగుతున్నాయట, ఈ గ్రౌండ్లో ఆటలు మాత్రమే, రండి లోపలికి వెళ్దాం అంటూ మమ్మల్ని లోపలికి లాక్కెళ్ళింది. మేం వెళ్ళేసరికి వదిన పేరిచ్చిన పోటీలో వాళ్ళు పేర్లు పిలుస్తున్నారు. వదిన పేరు వినపడగానే మమ్మల్ని అక్కడ కుర్చీల్లో కూర్చోబెట్టి వదిన స్టేజీ మీదకు వెళ్ళిపోయింది. పోటీలో పాల్గొనే వాళ్ళందరినీ వరుసగా స్టేజీ మీద కూర్చోబెట్టారు. ఒక పెద్ద ఆయన ఎవరో మైకులో ముందుకొచ్చి మాట్లాడటం మొదలుపెట్టారు. మేము శ్రద్ధగా వినసాగాము. ఇక్కడ కలిసిన మనం అందరం ఒక్క వయసులోనే పండిపోలేదు. అనుభవాలలోనూ, అనుభూతుల్లోనూ, అభిమానాల్లోనూ, ఆప్యాయతల్లోనూ అన్నింటిలోనూ పండిపోయి ఒక పరిణితి దశకు వచ్చిన వాళ్ళం. ఇప్పుడు జరిగిపోయిన మన గతం గురించి ఆలోచిస్తూ ఉంటే మన హృదయాన్ని ఇప్పటికీ తడిగా ఉంచే జ్ఞాపకాలు కొన్ని మనకు గుర్తొస్తాయి. అందులో ముఖ్యమైనది మనందరికీ కలిగే మొదటి ప్రేమానుభవం. సరిగ్గా చెప్పాలంటే ఇంగ్లీష్లో దాన్ని ఫస్ట్ క్రష్ అంటారు. తెలిసి తెలియని వయసులో మనకు కలిగిన ఆ ఫస్ట్ క్రష్ అనుభవాలను ఈ పండిన వయసులో మరొకసారి గుర్తు చేసుకుని మనలో అప్పటి హుషారును నింపుకునేలా కాస్త హాస్యం జోడించి ఎవరి ఫస్ట్ క్రష్ గురించి వారు 5 నిమిషాలకు మించకుండా చెప్పాలి. ఒక 10 నిమిషాల తర్వాత పోటీ మొదలవుతుంది. కానీ మిగిలిన పోటీల్లోలా కాకుండా ఈ పోటీకి మటుకు 5,000 రూపాయల బహుమతి ఒక్కటే ఉంటుంది. అందుకని ఈ 10 నిమిషాల్లో మీ ఫస్ట్ క్రష్ని జ్ఞాపకాల్లో నుంచి వెలికి తీసి హాయిగా నవ్వుకునేలా మాకు అందిస్తారని పోటీలో పాల్గొనబోతున్న ఈ 10 మందికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అన్నట్టు మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ పోటీలో పాల్గొంటున్న వారిలో 9 మంది మగవారే, ఒక్కరే మహిళ. దీన్ని బట్టి మన మహిళలు ఎంత పురోగమించారో మనకు తెలుస్తుంది అంటూ ఒక నమస్కారం పెట్టి స్టేజీ దిగిపోయారు. నాకు అన్నయ్యకు ఆ టాపిక్ విన్న తర్వాత నోట మాట రాలేదు. అన్నయ్య అయితే అలా బిగుసుకుపోయి కూర్చుండిపోయాడు. స్టేజి మీద ఉన్న వాళ్ళల్లో కొంతమంది మగవాళ్ళు ఒకరితో ఒకరు చిన్నగా మాట్లాడుకుని నవ్వేసుకుంటున్నారు. నేను వదిన వైపు చూశాను. తను చిన్నగా నవ్వుతూ నా వైపు చూసి థమ్సప్ ప్రకటనలోలా బొటన వేలెత్తి చూపించింది. కనీసం ఈ టాపిక్ విన్న తర్వాతనైనా వదిన పోటీ నుంచి విరమించి వచ్చేస్తుందనుకున్న నాకు చిరునవ్వు నవ్వుతూ అక్కడే కూర్చున్న వదినను చూస్తుంటే ఎంత ధైర్యవంతురాలో అనిపించింది. భయపడుతూ అన్నయ్య ముఖంలోకి చూశాను. అన్నయ్య అలాగే బిగుసుకుపోయి కూర్చుని ఉన్నాడు. 10 నిమిషాలు 10 యుగాల్లా గడిచాయి. ఒక్కొక్కరు వారి వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఏదో చెప్తున్నారు. అన్నీ చిన్నపిల్లల ఆటల్లా అనిపించాయి. ఇక వదిన వంతొచ్చింది. వచ్చి స్థిరంగా మైకు ముందు నిలబడింది. ఒకసారి అన్నయ్య వైపు చూసింది. నెమ్మదిగా మొదలుపెట్టింది. అన్నయ్య సీట్లో కాస్త ముందుకు జరిగాడు.
కార్యక్రమ నిర్వాహకులకు, న్యాయ నిర్ణేతలకు నమస్కారాలు. అవి నేను హై స్కూల్లో చదువుకునే రోజులు. మా స్కూల్కి వెళ్ళటానికి మధ్యలో చిన్న వంతెనలా ఒకటి ఉండేది. అది దాటి వెళ్ళాలి. మా ఊళ్ళో కాలేజీకి కూడా ఆ వంతెనే దాటి వెళ్ళాలి. ఆ వంతెనకు అటు ఇటు ఉన్న పిట్టగోడల్లాంటి వాటి మీద కాలేజీ కుర్రాళ్ళు కూర్చుని మేము స్కూల్కి వెళ్తూ వస్తూ ఉంటే కామెంట్లు చేసేవారు. కానీ ఒక అబ్బాయి మటుకు ఎప్పుడూ అసలు మా వైపే చూసేవాడు కాదు. ఆ అబ్బాయి నాకు చిన్నప్పటి నుండి తెలుసు. మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు. పెద్ద పెద్ద చదువులు చదివి పాపం వాళ్ళ అబ్బాయికి తలనొప్పి వచ్చేస్తుందని పొద్దున్నే వాళ్ళమ్మ ఆ అబ్బాయి తలకి చెంపల్లో నుంచి జారిపోయేలా బోలెడంత కొబ్బరి నూనె రాసి కాలేజీకి పంపించేది. అలా కాలేజీకి రావటం ఆ అబ్బాయికి సిగ్గు. అందుకని మధ్యదారిలో ఎవరూ చూడకుండా చూసి తన చేతి రుమాలతో ఆ తలను గట్టిగా తుడిచేసుకునేవాడు. ఎప్పుడైనా అటు వెళ్తున్న మేము చూసినట్లు అనిపిస్తే సిగ్గుతో తలంచేసుకునేవాడు. నాకు భలే నవ్వొచ్చేది. ఆ అబ్బాయిని పట్టుకుని ఏడిపించాలనిపించేది. అమ్మని కాదనలేని అతని మంచితనం నాకు ఎంతో నచ్చేసింది. ఆ అబ్బాయి ఎప్పుడైనా నా వైపు చూడకపోతాడా, కళ్ళు కలిపి చిన్న నవ్వు నవ్వుదామని చాలాసార్లు అనిపించేది. కానీ నా స్కూల్ చదువు, అతని కాలేజీ చదువు పూర్తయిపోయినా కూడా నాకు ఆ అవకాశం రాలేదు. ఏం చేస్తాం, అదే నా ఫస్ట్ క్రష్. ఎందుకంటే అలా నేను కోరుకున్న ప్రియుడే నాకు మొగుడైపోయాడు కదా అంటూ నమస్కారం పెడుతూ ముగించింది. ఆఖర్న అన్నయ్య వైపు ఓ చూపు విసురుతూ. శ్రద్ధగా వింటున్న అన్నయ్య ముఖం వదిన ఆఖరి మాటలకు మందారంలా విచ్చుకుంది. వదిన మాటలు పూర్తయిన నిమిషానికి కానీ వదిన ఆఖరి మాట అర్థం అవని ఆహుతులు నవ్వుతూ చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. ఇంకా వేరే చెప్పటం ఎందుకు, అప్పటికి అందరికీ అర్థమైపోయింది ఫస్ట్ ప్రైజ్ వదినకేనని. దర్జాగా 5,000 రూపాయల చెక్కు పట్టుకొస్తున్న వదినను చూసి నాకు అన్నయ్యకు ఎంత గర్వంగా అనిపించిందో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.